బనగానపల్లి నియోజకవర్గంలోని అవుకు మండల కేంద్రంలో నేడు జరిగిన మండల సర్వసభ్య సమావేశానికి మండల పరిషత్ అధ్యక్షులు చల్లా రాజశేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సమావేశానికి మండలంలోని అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీపీ చల్లా రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ అవుకు మండలంలోని గ్రామ పంచాయతీలకు సంబంధించిన సమస్యల్లో ప్రాధాన్యతతో గుర్తించి తక్షణమే పరిష్కరించాల్సిన అవసరం ఉంది అని అధికారులను ఆదేశించారు. అలాగే ప్రజలకు నాణ్యమైన సేవలు అందించేందుకు అన్ని శాఖల మధ్య సమన్వయం అవసరమని పేర్కొన్నారు. ఈ సమావేశంలో అధికారులు గ్రామ స్థాయిలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై వివరాలను ప్రజలకు తెలియజేశారు.
ప్రోగ్రామ్ కింద మనకు గాలికుంటు నివారణ గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు ప్రతి స- ప్రతి సంవత్సరం ఆరు నెలలకు ఒకసారి ఆ, మనము మండలం అంతా కూడా వేస్తున్నాము. షీప్ అండ్ గోట్కి H S vaccination, buffaloes buffalo only black క్యాటిల్కి every year six మంత్స్కి ఒకసారి వ్యాక్సినేషన్ చేస్తున్నాము. అలాగే మనకు twenty four twenty five financial ఇయర్కి mini Gokulam twenty five sanction అయ్యాయి సార్. అవి అండర్ ప్రోగ్రెస్ ఉన్నాయి సార్. మనము ఎన్ఆర్జిఎస్ కాన్వర్జెన్స్తో మినీ గోకులం షెడ్స్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే మనకు twenty five twenty six financial year గాను ఎయిటీన్ టార్గెట్ ఇచ్చారు సార్ మండల్కి. ఎవరైనా ఫార్మర్స్, ఇంట్రెస్టెడ్ ఫార్మర్స్ ఉంటే మినీ గోకులం అప్లికేషన్స్ పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఆ, మనకు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ మీద పశువుల పశు
ఆల్మోస్ట్ సమ్మర్ అయితే అయిపోయింది. ఈసారి ఎక్కడ ఎటువంటి డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం అయితే అరేజ్ కాలేదు. కేవలము మన యొక్క మండలంలో మర్రికుంట తాండా అనే ఒక గ్రామంలో మాత్రమే ఉన్న సోర్స్ కొంచెం నీళ్లు తక్కువైనందువలన అక్కడ ట్యాంకర్లు పెట్టి మనం ఏదైనా మండల ఫంక్షన్ కావచ్చు, లేదంటే గ్రామంలో అయినా కానీ ఉపయోగించి వాటి ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేసి ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేకుండా చేసామన్నమాట. ఇంకా ఎందుకు ఇంత ప్రాబ్లం రాలేదు ఈసారి అని అంటే ఎండలు అయితే ఉన్నాయి, ఎండలైనా అంత తక్కువ అయితే లేదు. ఎందుకనంటే జేజీఎం గ్రాంట్ ద్వారా ఆల్మోస్ట్ మన మండలంలో అన్ని గ్రామ పంచాయతీల్లో బోర్లు వేసేసి ట్యాంకులు కట్టించి పై
సార్ పెడితే ఆ మీటింగ్ కూడా అబ్సెంట్ అవుతారంటే ఎంత బాధాకరంగా ఉంటుంది. దేనికున్నామో ఎందుకున్నామో తెలియదు. ఇప్పుడు రివ్యూ ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఏం రివ్యూ చేయాలా, ఏం జరిగింది, ఏం చేయాలా, అర్థం చేసుకోకపోతే ఎమోషనల్గా ఇంక డీప్గా పోవాల్సి వస్తుంది. అనవసరం. ఆ స్వేచ్ఛ కూడా లేదు. బాధ అనిపిస్తుంది. మీ సమస్య లేదు, ముందస్తు వర్షాలు వచ్చాయి, మంచినీటి సమస్య లేదు,
ఇంకా వర్షాలు వచ్చాయని కానీ కానీ ప్రీ మాన్సూన్ తొందరగా వర్షాలు అయితే రాలేదు సార్. ఇంకా చర్చగా ఇబ్బంది లేదు.
రాలేదా?
కానీ ఇంకోటి ఏంటంటే మొన్న మన పుల్లయ్య గారు కూడా.
మా కింద ఉంది. నలభై కిలోమీటర్లలో కూడా రీసెంట్గా వచ్చేసి ముక్కమల్ల నుంచి అవుకు ఉన్న రోడ్డు టోటల్ రెన్యువల్కు శాంక్షన్ అయ్యాయి. టెండర్ పిలిచారు. విత్ ఇన్ వన్ మంత్లో వర్క్ స్టార్ట్ అవుతుంది. అట్లే సింగనపల్ల వయా చనుగొండ్ల రోడ్డు కూడా శాంక్షన్ అయింది. సంగపట్నం వరకు బాగుంది రోడ్డు. సంగపట్నం నుంచి చనుగొండ్ల ఎల్మ్ రోడ్డుకు టచ్ అవుతుంది కదా, అక్కడ వరకు బాగాలేని రోడ్డు అంతా కూడా శాంక్షన్ అయింది. అది టూ క్రోర్స్ శాంక్షన్ అయింది. అది కూడా వన్ మంత్లో స్టార్ట్ అవుతుంది. టెండర్స్ అయిపోయాయి అన్ని కూడా. ఇంకొకటి అవుకు ఊర్లో వచ్చేసి.
పెట్టుకుంటాము ఎప్పుడు. ఇప్పుడు మా మా ఫాదర్ కార్డియాక్ పేషెంటే సార్. నేను మా మా డాడీ ఎప్పుడు ఒక కేసు వేసుకుంటాడు, మామూలుగా ఫ్లిప్ కేసు వేసుకుంటారు అనమాట. ఫ్లిప్ కేసులో మా డాడీ ఎప్పుడు ఈ ఫ్లిప్ ఓపెన్ చేయగానే మా డాడీ ఫస్ట్ ఒక ఒక సైడ్ ఫోన్ చూస్తుంటాడు. ఇటు సైడ్ ఫ్లిప్ కవర్లో ఈ సార్బిట్రేట్ స్ట్రిప్ కనబడతా ఉంటుంది ఎప్పుడు. నేను ఎప్పుడు చెప్తాను.
మొత్తం ఇరవై తొమ్మిది వర్కులు శాంక్షన్ అయినాయి. అందులో ఇరవై ఎనిమిది వర్కులు కంప్లీట్ చేశాం. త్రీ పాయింట్ ఫోర్ క్రోర్స్తో ఒక వర్క్ ఇంకా మొదలు పెట్టలేదు. అట్లనే డిఎంఎఫ్ గ్రాంట్ కింద పదకొండు వర్కులు శాంక్షన్ అయినాయి. అందులో సెవెన్ వర్క్స్ కంప్లీట్ అయ్యాయి, మొత్తం ఎయిటీ సిక్స్ ల్యాక్స్తో. ఇంకొక ఏడు వర్కులు పెండింగ్ ఉన్నాయి. అవి కూడా విత్ ఇన్ టూ మంత్స్లో కంప్లీట్ చేస్తాం.
తగ్గించండి.
యాభై రెండు అంగన్వాడీ సెంటర్లలో ఐదు మినీ సెంటర్స్ ఇవి ఉన్నాయి. మనకి ఎప్పుడైతే రోస్టర్ పాయింట్ వచ్చేసి వేకెంట్ ఫిల్ చేయమని వచ్చినప్పుడు, నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఇక్కడ కానీ ఎం ఎంఆర్ఓ ఆఫీస్లో, ఎంపీడీఓ ఆఫీసులలో మేము లిస్టులు అతికిస్తాము. అప్పుడు ఖాళీలు పూర్తి చేసుకోవడానికి.
డివిజన్ నెంబర్ ఫోర్కి డీగా వచ్చాను. అందువలన ఎక్కువ నాలెడ్జ్ లేదు, కానీ నాకున్న నాలెడ్జ్ పరిధిలో నేను చెప్తాను. మా అవుకు రిజర్వాయర్ పరిధిలో, మా డివిజన్ పరిధిలో పదహారు వందల యాభై ఎకరాలకు మాత్రమే మాకు ఆయకట్టు ఉంది. మిగతాది వేరే డివిజన్ ఉంది. ఇప్పుడు present one point five T M C వరకు వాటర్ ఉంది మనకు. అలాగే రేపు వర్షాకాలం ఇంకా వాటర్ వస్తుంది. మనం రాబోయే ఖరీఫ్ రబీ సీజన్ని మనం.